నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తయిన తర్వాత అధికార టీడీపీ ప్రభుత్వం తనదైన శైలిలో పరిపాలన కొనసాగిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి ప్రతిపక్షానికే పరిమితమైన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కొద్ది రోజులు మాత్రం అన్ని నియోజకవర్గాల నాయకులు, అభ్యర్థులు, ప్రజలతో తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో కలవడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్ జయంతికి పులివెందులు వెళ్ళి రావడం, ఇప్పటికి 2 సార్లు పులివెందులు వెళ్ళారు. తర్వాత మళ్ళీ బెంగళూరు వెళ్ళారు తొలిసారిగా. మళ్ళీ ఈవేళ రెండోసారి మళ్ళీ బెంగళూరుకి వారం పాటు బెంగళూరులో ఉండే అవకాశం కనిపిస్తుందని ప్రచారం జరుగుతుంది. మరి ఎందుకు బెంగళూరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తరచుగా బెంగళూరు వెళ్తున్నారనే దాని మీద పెద్ద చర్చ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మరి స్వతహాగా గతంలో 2004కు ముందు ఎంపీ కాకముందు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు కేంద్రంగానే వ్యాపారాలు చేసేవారు. మరి అప్పుడు 2004, 2009లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు వచ్చేవారు కాదు. వస్తే పులివెందులు రావడం, పులివెందుల క్యాంప్ ఆఫీసులో ఒకరోజు ప్రజలతో మమేకం కావటం, ఆ తర్వాత మళ్ళీ నేరుగా బెంగళూరు వెళ్ళిపోయేవారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో 2004, 2009లో. 2014లో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పార్టీ వైఎస్ఆర్సీపీ పెట్టిన తర్వాత రాష్ట్రం అంతా దాదాపుగా సంవత్సరాల పాటు పాదయాత్ర చేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో 67 సీట్లకు పరిమితమయ్యారు. మళ్ళీ అక్కడ ఆగలేదు. మళ్ళీ 2019లో పోటీ చేశారు, 150 సీట్లతో అధికారంలోకి వచ్చారు. మరి ఇక ఈ 10 సంవత్సరాల్లో సుదీర్ఘకాలంగా ఎప్పుడు కూడా బెంగళూరు బాట పట్టిన సందర్భం ఎప్పుడు కనిపించలే. మరి ఇప్పుడు తరచుగా మరి వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండోసారి మళ్ళీ బెంగళూరు వెళ్తున్నారు. బెంగళూరు వెళ్ళటంలోనే రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కానీ అతను ఉంటున్న నివాసం కానీ వ్యాపార లావాదేవీలు బెంగళూరు కేంద్రంగానే గతంలో కూడా నడిపిన సందర్భం కాబట్టి మరి తన ఇంటికి వెళ్ళి అక్కడ వ్యాపార పరంగానో అంటే కొద్ది రోజులు అంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడే అధికార పార్టీ పైన దాడి మొదలు పెడితే ప్రజలు కూడా మరి వైఎస్ఆర్సీపీ పట్ల ఇప్పటికి వ్యతిరేకత ఉన్నారు, మరింత వ్యతిరేకత పెరిగిద్దనే ఉద్దేశంతో అధికార పార్టీకి ఇంకా టైం ఇవ్వాలి. ఒక 6 నెలలు కనీసం మినిమం 6 నెలలు సమయం ఇచ్చి టీడీపీ ఎన్నికల హామీలు అమలు చేయకపోతే అప్పుడు తెలుగుదేశం పార్టీ పైన ఎదురుదాడి మొదలు పెట్టచ్చు. కానీ ఇప్పటి నుంచే మొదలు పెడతాం కూడా కరెక్ట్ కాదు. కొంత సమయం ఇవ్వాలి కదా అధికార పార్టీకి. ఆ సమయం ఇవ్వడానికే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కొంత రిలాక్స్, అంటే ఇప్పుడంతా పార్టీ పరంగా అంత ఇప్పటికిప్పుడే పనిచేసేంత అవసరం లేదు కాబట్టి కొంత ఉపశమనం కోసం బెంగళూరు వైపు అడుగులు వేస్తారని తెలుస్తుంది. మరి ఆ తర్వాత ప్రజా దర్బార్ కూడా ఈ రోజు నుంచి సామాన్యుని వైఎస్ఆర్సీపీలో సామాన్య కార్యకర్తను కూడా కలిసి తన ఆవేదనని, తన బాధను తెలుసుకునే ప్రయత్నం ప్రజా దర్బార్ చేయాలని చెప్పి తొలిగా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నప్పుడు కూడా మరి ఆకస్మికంగా ఈ ప్రజా దర్బార్ను రద్దు చేసి బెంగళూరు బాట పట్టడంలో కొంత రాజకీయ కోణం ఏమైనా ఉందా? రకరకాల ప్రచారం కూడా జరుగుతుంది. మరి ఎక్కడ కూడా అధికారికంగా బయటికి రాకపోయినా మరి బెంగళూరు కేంద్రంగా ఏ రాజకీయం జరగబోతుంది, ఆంధ్రప్రదేశ్ మీద ఎలాంటి రాజకీయ కోణం ఉందని చెప్పి అని చర్చ నడుస్తుంది. మరి ఏంటనేది ఇప్పటివరకు క్లారిటీ లేకపోయినా కొద్ది రోజుల్లోనైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తరచూ బెంగళూరు వెళ్ళే కార్యక్రమంలో ఉన్న ఆంతర్యం ఏంటో కూడా స్పష్టం అయ్యే అవకాశం లేకపోలేదు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.